అసలు నువ్వు ఆ కాలువలో ఎందుకు దూకినవరా?
అరే ఇప్పుడు అమ్మాయి నన్ను లవ్ చేయని కాడికి ఇంకా బతికే.
అరే ఆ అమ్మాయి కాకపోతే ఇంకొక అమ్మాయి రా, అమ్మాయి ఒకటే ఉందా?
ఓడిపోవడం తప్పు కాదురా, చచ్చిపోవడం తప్పు సోదరా.
వాళ్ళ బాగున్నాడంట, ఉన్నాడా లేదా? మరి అలా బాగున్నప్పుడు నేను ఎందుకు లవ్ చేస్తుందిరా? అది ఏం నీళ్ళు తెలుసా?
బాత్రూమ్
సుస్సు పోస్తే అట్లాంటి వాటర్లో
మాయలో పడిపోయారు.
అదే ఏం చేసేది? ఏమో మందు పెట్టినావా తల్లి? చెప్పు తల్లి. వీడు ఇంతగానం చేస్తున్నా అంటే నాకు కూడా నీ మీద కొంచెం డౌట్ వస్తుంది. అంటే లైక్ నువ్వేమన్నా అంతగానం 100% ఛాన్స్ ఏమన్నా ఇచ్చినావా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వేమన్నావు? బయటే కాదు, పడుకున్నప్పుడు కల్లో కూడా నేనే వస్తున్నా అంట. అంత ఓవర్ ఎందుకు ఆలోచించడం అన్నా? నాకు ఇష్టం ఉంటే నేనే చెప్తా.
అది ప్రేమనా పిచ్చ ఇర్రి పుక్తానమా చెప్పు.
నువ్వు వాళ్ళకి వీళ్ళకి చెప్పడం కాదు, ముందు నువ్వు నాకు చెప్పు.
ఏంది?
నాకు నువ్వు లవ్ చేస్తున్న ఫీలింగ్ వస్తలేదు. ఒక్క నిమిషం.
సరే
thank you మమ్మ.
రీఛార్జ్ చేయమంటే చేస్తా కదా.
బాబా బ్యాలెన్స్ ఇచ్చేస్తున్నారు వీళ్ళిద్దరు.
నువ్వు వేయరా రే, ఆన్ the spot నువ్వు వేయరా ఇప్పుడు.
ఏమంటావా?
ఏరా ఏరా ఏరా.
ఉండు.
అస్సలు తగ్గేదిలే.
సో గాయ్స్ ఇప్పుడు Alwin గారు వేసిన బ్యాలెన్స్ తో మన కావేరి వాళ్ళు బాగా ఫోన్ చేస్తున్నాం ఇప్పుడు.
జస్ట్ ఒక 5 minutes వచ్చి ఫ్రెష్ అయినా మరలా.
తిన్నావా? ఆర్డర్ పెట్టాలేమైనా?
మా పంతం నడుమన వీడే నలిగిపోతుండే.
వస్తా వస్తా హైదరాబాద్ ప్లాన్ చేస్తున్నారా?
అంతేనా మీ మరదలు పిలిస్తేనే రా.
అలాంటి అలవాట్లు లేవు మా బావకి.
ఇయర్స్ అవుతుంది మీ ఇద్దరిది రిలేషన్షిప్?
రిలేషన్షిప్ ఏముంది అసలు ఏం లేదు, మావ మరదల్లాగా నార్మల్ గా మాట్లాడుకుంటాం అంతే.
సో నువ్వు లవ్ మీ ఇద్దరు లైక్ నార్మల్ బావా మరదలే కానీ మీ ఇద్దరి మధ్య ఏమి లైక్ రిలేషన్షిప్ ఏం లేదు?
ఏం లేదు.
అదే మా బావ అంటే నాకు ఇష్టం, మా బావ అంటే ప్రాణం, మా బావ కోసం చచ్చిపోతాను. మీ బావ ఏమో లేదు నాకు ఆల్రెడీ వేరే అమ్మాయి ఉంది అన్నాడు.
గంటలు గంటలు బావా.
మరి ఏంటి ఇది నాకు అర్థమైతలేదు. So what's up people and welcome to the channel mrajayofficial. So బేసిక్గా అందరు నన్ను ఓ గుంజి గుంజి కొడుతురు కామెంట్లా Alwin గానికి ఏమైందని. నిజంగా చెప్తున్నా, అసలు నువ్వు ఆ కాలువలో ఎందుకు దూకినవరా?
అరే ఇప్పుడు అమ్మాయి నన్ను లవ్ చేయని కాడికి ఇంకా బతికే ఉపయోగం అనిపించింది.
అరే ఆ అమ్మాయి కాకపోతే ఇంకొక అమ్మాయి రా, అమ్మాయి ఒకటే ఉందా?
ఓడిపోవడం తప్పు కాదురా, చచ్చిపోవడం తప్పు సోదరా.
అరే నేను నన్ను అమ్మాయిలు మార్చలేను రా నా లైఫ్లో.
సో Alwin గారు నిజంగా ఎక్స్పెక్ట్ చేయలే గాయస్ అలా దూకుతాడని. నేను ఫస్ట్ వీళ్ళు ఫ్రెండ్లీగా వెళ్తున్నారు కదా, ఫ్రెండ్లీగా కెమెరా పెట్టా. వీడు కెమెరా చూసే హెసిటేషన్స్లో, అంటే కొంచెం కెమెరా పెట్టగానే వాడు భయపడ్డాడు ఫస్ట్. ఆ భయంలా కావేరితో ఏం మాట్లాడుతున్నా అర్థమవుతలేదు, ఏం మాట్లాడాలో అర్థమవుతలేదు, ఏం చేస్తున్నా అర్థం కాదు. వాడికి ఆ కెమెరా పెట్టేసరికి వాడు పిచ్చోడు అయిపోయి, ఇక కావేరి నాకు ఇప్పుడు ఎట్లన్నా పడిపోవాలి, ఆశ చేయాలి, నా లైఫ్లోకి రావాలి అని చెప్పేసి పెద్ద స్టంట్ అయితే చేసిండు. సో మీరైతే చూసిరు కదా, గైస్. సో ఇప్పుడు నేను Alwin గారు క్వశ్చన్ అడుగుతున్నాను డైరెక్ట్గా, కావేరికి వాళ్ళ బాగున్నాడంట, ఉన్నాడా లేదా? మరి అలా బాగున్నప్పుడు నేను ఎందుకు లవ్ చేస్తుందిరా చెప్పు ఒక మాట.
ఉన్నాడు చెయ్యాలి అంతే రూల్ అది.
కొడితే ఆవులాగా అరే వీళ్ళు పిచ్చి ప్రేమలు అర్థమైతలేదు.
అరే ఇప్పుడు వాళ్ళు బాగున్నాడు ఓకే, కాదు ఇప్పుడు వాళ్ళు బాగున్నాడు ఓకే, వాళ్ళు బావతో మాట్లాడిద్ది ఓకే, సో మరి నాతో ఎందుకు అంత క్లోజ్గా ఉండాలి చెప్పు?
సరేరా, ఏడున్నారు వీళ్ళు?
ఇప్పుడు ఏమనంటే
లోపల
బెస్ట్ ఫ్రెండ్
ఒక్క నిమిషం, లోపల ఉన్నారా? లోపల పండు పండు
లేరు, పైకి వెళ్ళట్టున్నారు వాళ్ళు, స్విమ్మింగ్ పూల్లో ఉంది కాబట్టి
పైకి వెళ్ళిర్రా. సరే వాటర్ బాటిల్ తెస్తా. స్విమ్మింగ్ పూలా? అయ్యో నా కార్కి సీడ పెట్టిరేమరా. ఏ పండు ఏం చేస్తుర్రు? ఇగో వీళ్ళతో ఇట్లుంటుంది సరదా సరదాగా. వాడేమో వీడే ఈట్రా,
ఈడెందుకు పైకి వచ్చిండు?
ఈడేమో ఆ కాలువలో దూకుతారు, వీళ్ళేమో ఇగో ఇలా
దుంకు మరి ఈ నుంచి దుంకు.
మాట్లాడుతున్నా, వీళ్ళేమో ఈ కాలువలో దూకుతారు.
మాట్లాడొద్దు నాతో.
ఇట్రా మేడం అనుష్క శెట్టి ఇట్రా. ఏం తెలియనంటే నంగనాచి, ఏమనంటే అన్న బ్యూటీ పార్లర్ పోయి లిప్స్టిక్ కొనుక్కుంటున్నా అన్న, బండి మీద లేనన్నా
పిలిచినావా బేబీ? అనుష్క శెట్టి అన్న
ఒక పిచ్చి పుష్ప వల్ల అట్లా చెప్తున్నా అబద్ధం.
వాటర్ ఏంది అనే నిజం చెప్పాలా అనే వాడు.
ఒక పిచ్చి పుష్ప వల్ల అట్లా
ఏ ఇట్రా, వీడు కాలువలో దూకినప్పుడు నువ్వు భయపడవా లేదా బేబీ?
భయపడి పారిపోయినాక నేను లేనన్నా, మిస్ అయిపోయినా, నేను కూడా దుంకుతుండే కదన్నా.
అన్న.
ఏ అది ఏం నీళ్ళు తెలుసా,
ఇంకా వాటి
బాత్రూమ్ నీళ్ళు
సుస్సు పోస్తే అట్లాంటి వాటర్లో.
ఎందుకు రమ్మ అట్లా చేస్తున్నావు?
అరే ఏంట్రా నాకు అర్థమైతలేదు. దానికి లవ్వర్ ఉన్నాడు, అలా బాగున్నాడు, నువ్వైనా దాన్ని ఇంకా పడుతున్నావు నీకు.
లవర్ లేడు, లవర్ కాదు వాడు. బావ అంటే బావ అంతే, జస్ట్ బావలో లైఫ్లో నేను చూసుకోలేనట్టు నాకు అదే కావాలి, ఫిక్స్ అయిపోయినా.
ఎర్రిపుకొని వారా, అది వద్దంటే వేరే అమ్మాయిని చూసుకోరా, ఎందుకు దానికి వేరే అబ్బాయిని సెట్ చేస్తా నేను.
అయితే నేను కూడా వదిలేదు, ఫ్రెండ్షిప్ లేదు ఏం లేదు.
కొంచెం వాటర్ ఇవే.
పూకులో ఫ్రెండ్షిప్ నీతో నాకేంట్రా ఆతుగా.
ఏ
అరే లేకపోతే ఏంట్రా వాడు తీసుకెళ్ళి అజయ్ వేరే అమ్మాయిని సెట్ చేయ, నేను ఫీల్ అవ్వా.
ఇప్పుడు నా బాధ ఏం తెలుసా బేబీ? అరే నీకు ఈత వస్తుందారా?
వస్తా.
కానీ ఆ టైంలో ఏమి అర్థం కాదురా నాకు.
ఏం అర్థం కాలేదు రా, మునిగి వచ్చినావు. ఆ రాజన్ గారిని లేకపోతే ఈ పాటకాలు గల్లంతా నువ్వు వీడియో వస్తున్నా TV9లా. Alwin అనే బాబు గల్లంతు, TV9 news report.
Fire girls అనే పోరీలు లగెత్తు.
నీకు చూడు ఆ పిల్ల ఎలా చూస్తుంది మరి, చూపుల్లో అలా చూపుల్లో చూపులు పెట్టి
అప్పుడు కావేరి వీళ్ళందరూ ముగ్గురు
అప్పుడు దీనికోసం మేము
చూస్తుంటే గుండా
చూపుల్లో చూపు, చెయ్యిల్లో చెయ్య,
ఊరుకులాడుతాం.
గుండెగా గుద్ద దొరుకుతుంది.
ఇదే నా లవ్.
వీడు ఎంత ఎరుపు కూడా ఏంటే?
సరే కానీ ఇటు అయ్యో నేను ఒకటి చెప్తా. కాదు కావేరి, ఫ్యాక్ట్ టు ఫ్యాక్ట్, వీడు ఇంతగానం చేస్తుండంటే నాకు కూడా నీ మీద కొంచెం డౌట్ వస్తుంది. అంటే లైక్ నువ్వేమన్నా అంతగానం 100% ఛాన్స్ ఏమన్నా ఇచ్చినావా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వేమన్నావు? నేను నీతో మాట్లాడానని నువ్వేమన్నావు? ఫ్రెండ్ లెక్కైనా మాట్లాడు, ఫ్రెండ్ లెక్క బయటకు పోదామని అన్నావా లేదా? అందుకే అనలేదు.
అనలేదు.
ఏయ్ నేను అనలే నువ్వు వీడియోలా, నేనేమన్నా వీడియోలో చెక్ చేయి.
అది కాల్లో నాకు చెప్పలేదు
నువ్వు నేను వాడు లవ్ లవ్ అంటే మాట్లాడలేదని చెప్పి సరే ఫ్రెండ్ లెక్కే రా అని చెప్పేసి బయటకు పోయినాం, అది పానీపూరి తిందామని.
చెప్పలేదు చెప్పలేదు చెప్పలేదు. నేను వీడియో మొత్తం చూసా, నేను చెప్పలేదు అట్లా.
అరే నాకు తెలుసురా, నువ్వేమన్నా నాకు తెలుసు, వీళ్ళెవరు నమ్మితే నమ్మారు లేదంటే
తెలుసు.
వాడు ఏమని తీసుకోవేంటి చెప్పే, వాడు ఏమని తీసుకోవేంటి, ఏమని తీసుకోవేంటి చెప్పు.
లేదు, నీతో పంచాయతీయే నాకు అవసరం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ బయటకు పోదామని తినడానికి పోదామని సరే అసలు ఎందుకు మాట్లాడలేదు అని అంటే నాకు మాట్లాడాలని ఇంట్రెస్ట్ లేదు, ఇప్పుడు నేను ఇంకా మాట్లాడితే ఇంకా ఓవర్ ఫీలింగ్స్ పెంచుకుంటా, నాకు అవసరం లేదు అని చెప్పిన.
అవసరం లేదు అని చెప్పినప్పుడు చేతులు వేసేసి బేబీ హాయ్ బేబీ అని అంటాం ఎందుకని
బేబీ అన్నానా నిన్ను?
మరి నీకు ఫోటో
బేబీ అన్నానా?
అన్నావు అన్నావు
ఇప్పుడు అజ్జు అన్నమైకో చెయ్యేస్తా అట్లా అని లింక్ అయిపోద్దా?
అన్నావు
నువ్వు చిల్లరగా ఆలోచిస్తున్నావు, మైండ్ సెట్ కొంచెం మార్చుకో.
అవుతుంది.
సరే ఒక నిమిషం, నీకు మీ బావ ఉన్నాడా?
ఉన్నాడు,
మీ బావ నువ్వు లవ్ చేస్తున్నావా? మీ బావ నేను లవ్ చేస్తుండా?
పెళ్లి చేసుకుంటాడా?
చేస్తున్నా, పెళ్లి చేసుకుంటాడు.
ఆడిని పెళ్లి చేసుకుంటాడా?
ఏ నేను ఇక్కడ మాట్లాడతా ముంచి తెంగుతా దీంట్లో, నువ్వు దాంట్లో దీంట్లో అయితే ముంచి ముంచి చంపుతా.
నీకు తెలుసా చేసుకుంటాడో లేదో?
నాకు తెలుసు.
మనకి అన్నీ తెలుసు
అరే ఎందుకు రా అన్న సీరియస్ అయిపోయింది వాడిని దెంగేమన్నా
సరే లేవే, అయ్యో ఒకటే క్లారిటీ రే, అయ్యో మనం ఎక్కువ వినరా నేను చెప్పేది అదే, ఆగు ఉచ్చ ఆగుతలేదా?
అది దానికి దమ్ముంటే ఇప్పుడు బాబా కాల్ చేసి అడగరా.
దమ్ము ధైర్యం ఉంది మాకు.
అయ్యో ఒకటి, ఒక అమ్మాయిని మనం లవ్ చేయడం తప్పేం కాదు, మన మనసులో ఫీలింగ్ చెప్పడం కాదు, కానీ మన వల్ల ఒక అమ్మాయి ఇబ్బంది పడద్దు, అది చాలా తప్పది. ఇప్పుడు నీ వల్ల పిల్ల చాలా ఇబ్బంది పడుతుందని చెప్పలేకపోతుంది, అర్థమైందా? ఇది నాకు కూడా నువ్వు అనుకోవచ్చు ఆ పిల్ల నేను బండి ఎందుకు ఎక్కిందంటే ఏదో మన టీంలో ఉందో ఒక నమ్మకం ద్వారా ఎక్కింది. నువ్వేదో ఎక్స్పెక్ట్ చేయక అలా బండి ఎక్కేసి లవ్ చేస్తుందని ఆ ఎక్స్పెక్టేషన్ పెట్టకు నాకు ఆల్రెడీ చెప్పింది. లేదన్నా మన టీమే కదా, సరే ఒకసారి మార్చి చూద్దాం చెప్పి చూద్దాం అనుకుంటే ఆ పిల్లగాడు ఇంకా అట్లా దారుణంగా ఇంకా దాంట్లో దూకినప్పటి నుంచి నాకు భయం అవుతుంది, తనతో మాట్లాడాలన్నా నాకు అయితలేదంట. అంటే తను నీతో మాట్లాడాలన్నా భయపడుతుంది, నువ్వు అంతగానో పంచాయతీ పెట్టినావు ఆ రోజు, నీకు గుర్తుందో లేదో, నువ్వు ఎంత ఎర్రి కూడా చేసినావు అంటే, నువ్వు చూసినా వీడియో నేను పెట్టిన ఆల్రెడీ నా ఛానల్లో చూడు, అర్థమైందా? ఆడ నువ్వు చచ్చిపోతుండే రా. ఇప్పుడు ప్రేమ కోసం చావడం అది పెద్ద విషయమేం కాదు, కానీ చచ్చిన తర్వాత ఎవడు
ఎందుకు కాదురా,
బాబాయ్.
వాళ్ళకి వీళ్ళకి సమాధానం ఎవడు చెప్తాడు? మీ అమ్మకి
బయటే కాదు, పడుకున్నప్పుడు కల్లో కూడా నేనే వస్తున్నా అంట. అంత ఓవర్గా ఎందుకు ఆలోచించడం అన్నా? నాకు ఇష్టం ఉంటే నేనే చెప్తా.
అది ప్రేమనా పిచ్చ ఇర్రి పుక్తనమా చెప్పు?
ప్రేమే నా దృష్టిలో ప్రేమే.
పిచ్చి పుక్తరమే అది. ఏ అప్పుడు నేను వెళ్ళి చెరువులో సముద్రం దూకాలి అజయ్ గౌడ్ కోసం?
అరే అది అరే ట్రూ లవ్ అంటే రక్తాలు చూపించాలో మనసులో ఏదో చేసుడు కాదు, వాళ్ళకి అర్థం కావాలి ఆ ఫీలింగ్ అనేది, అర్థమైందా?
దూకినా తప్పులేదు, మీది ట్రూ లవ్. అది దానికి మరి దానికి
ఆహా నువ్వు నీ ఫీలింగ్ నాకేం అర్థమైతలే. నువ్వు నువ్వు ఒక నిమిషం ఆగు. ఏంటి తిరుగు, ఏంట్రా నీ ఫీలింగ్ నాకు అర్థమైతలేదు. మాది లవ్వే కదా దెంగే.
ఆగు, మంది లవ్ మంది ఏ
ఏ పోరా, మీరు ఏమన్నా సెట్ చేసుకుంటా, నువ్వు నాకు సెట్ చేయవు.
నూకుతున్నావు ఫైర్ గర్ల్స్ ఇడా.
ఏందిరా
నువ్వు వాళ్ళకి వీళ్ళకి ఏ గాయస్ ఆగురి, నువ్వు వాళ్ళకి వీళ్ళకి చెప్పడం కాదు, ముందు నువ్వు నాకు చెప్పు.
పయ్య ఏంది
నాకు నువ్వు లవ్ చేస్తున్న ఫీలింగ్ వస్తలేదు.
లవ్? అవును, లస్ట్ లవ్, లవ్ కాదు
నువ్వు అసలు నాతో టైం స్పెండ్ చేస్తున్నావా?
ఒక్కసారి ఇటు నుంచి నొక్కి ఆడబడతాడు.
నీతో.
నువ్వు ఉంటే జిమ్ లో ఉంటావు లేదా మొబైల్లో ఉంటావు.
నీతో కాదు, 10 మంది పోరులున్నా రోజుకో దాంతో వెళ్తున్నా బయటికి.
ఏ నువ్వు నాతో టైం స్పెండ్ చేస్తలేవు బేబీ.
చేస్తాను జిమ్ ఈరోజు జిమ్కి వస్తాను నీతో, ఓకేనా?
ఈరోజు
Very good. First వీళ్ళకి తేల్చాలి. సరే ఇప్పుడు కావేరి,
ఒక్క నిమిషం, ఏంది?
సరే
Thank you మమ్మ.
వదిలేసి వెళ్ళనంది ఏ జ్ఞాపకం.
వీడు ఏంది చచ్చిపోయే వాళ్ళలాగా ఉన్నాడు. సరే కావేరి, మీ బావకు ఒకసారి ఫోన్ చేయండి, నిజంగా చెప్తున్నా.
ఈరోజు నేను మా బేబీ జిమ్.
అరే వాళ్ళిద్దరు లవ్లో ఉన్నారా నీకు సంబంధం లేదురా, అర్థమైందా? నిజం నేను క్లారిటీగా అడుగుతున్నా, నువ్వు మీ బావ లవ్లో
వాళ్ళ బావ దీన్ని పెళ్లి చేసుకోకపోతే మామ, వాళ్ళ బావ దీన్ని పెళ్లి చేసుకోకపోతే నేను బరాబర్ తాళి కట్టేస్తారా? నువ్వేం చేసుకుంటావు చేసుకో, బరాబర్ రా.
వేసి కొడితే అర్థమైందా? రే అలా బావ పెళ్లి చేసుకుంటాడో ఏమని చేసుకుని సంబంధం లేదు, ఇద్దరు లవర్స్ అన్నప్పుడు.
ఏంద్రా మీకు మజా?
లవర్స్ ఎట్లయితారా బా, పేరు చెప్పొద్దురా నాకు.
నువ్వేడోడా
ఏ మజాక్ అవుతున్నారా
చేతులు చేతులు కట్టుకోరు.
ప్రపంచంలో వీడే అతిగా ప్రేమిస్తున్నట్టే బిహేవ్ చేస్తుందమ్మా.
నీకు?
కాదురా, ఏంట్రా ఇంత ఎర్రి పుక్కుతాను చెప్పురా, అసలు ఎందుకు కావేరి ఎందుకు లవ్ చేస్తున్నావు?
దాని మాయలో పడిపోయారా
అదే ఏం చేసేదా, ఏమో మందు పెట్టినావా తల్లి? చెప్పు తల్లి.
నేను చేయ అసలు.
నేను ఎందుకు పెడతా అన్నా,
అది దాని వే ఆఫ్ థింకింగ్లో ఒక అన్నగా
మందు పెట్టు.
ఏమైనా కేరింగ్ చూపించిందా?
చాలా కేరింగ్ చూపించింది.
ఎట్లా?
అన్నం తినిపించడం, నేను తిన్న ప్లేట్ కడగడం.
అందరికీ చూపిస్తా, నీకే కాదు.
నేను కూడా తినిపించిన ఒక్కోసారి నీకు చేయి తగ్గితే
అరే
అట్లా అని ప్రతి ఒక్కరు నాతో లవ్లో పడరు.
నువ్వు కూడా తినిపించారు ఒకసారి.
మస్తు.
నా కోసం సూసైడ్ చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు.
అట్లయితే
అట్లా అని లవ్ యాక్సెప్ట్ చేయను. నాకు ఇష్టం ఉంటే నేను యాక్సెప్ట్ చేస్తాను.
ఒక నిమిషం ఆగురా, ఇదేదో
చచ్చిపోయిన తర్వాత నువ్వే మెసేజ్ చేస్తే
దూకినందుకు నేను లవ్ యాక్సెప్ట్ చేసేయాలంట.
దీనికోసం సూసైడ్ చేసుకున్నట్ట.
అంటే అరే నువ్వు దూకగానే సూపర్ మ్యాన్ ఏం కాదా?
సర్లే అరే ఇది ఎంత కదా బావతో మాట్లాడితే అదే కరెక్ట్, కానీ దీనికి అదే కరెక్ట్.
సరే మాట్లాడదు మీ బావకి ఫోన్ చేయి. ఆ ఫోన్
చేస్తా.
ముందు ఆడేమంతో తెలుసుకోవాలి కదా.
మధ్యలో ఏమైనా మాట్లాడినావు అనుకో, ఈడ నుంచి కింద పడుతూ కొట్టినా అంటే
క్యాబ్.
నాకు కోపం వస్తే బరాబర్ కొడతా ఆడిని.
ఏ ఇప్పుడు ఈ నుంచి దూకుతా రే దూకుతా గిక్తాను అనుకుంది. అరే నేను సైగ్గా ముందే చెప్తాను, కొట్టి దెంగుతా.
అరే ఎందుకురా
ఏ మీ సోదేంటి, జల్దీ కానీ నాకు టైం అవుతుంది,
లేదురా ఇంకా ఫిక్స్ అయినా.
ఏడికి పోవాలి?
జిమ్కి పోవాలి.
జిమ్ పోయేది ఉందన్నా మాకు?
సరే ఫోన్ మాట్లాడతా.
అట్లా చేసినావు ఏమైనా అయితే
అన్న అన్న నవ్వుతుండే ఆడు.
రీఛార్జ్ చేయమంటే చేస్తా కదనే.
వాళ్ళ బావ బ్యాలెన్స్ చేయలేదు, ఇంకా పేరు ఇచ్చేస్తున్నారు వీళ్ళిద్దరు.
నువ్వు వెయ్యరా రే, ఆన్ the spot నువ్వు వెయ్యరా ఇప్పుడు, వెయ్యరా
ఏమంటావా?
ఏరా ఏరా ఏరా
వెయ్యరా ఉండు.
అస్సలు తగ్గేదిలే.
దీనికి దొరికిందే ఛాన్స్,
ఏరా ఏరా
ఏయ్
దీనికి దొరికిందే ఛాన్స్, కావేరికి దొరికిందే ఛాన్స్.
ఇటు రారా, కెమెరా జూమ్ చేసుకోరా, ఇటు రారా. బ్యాలెన్స్ చేస్తుండు. 1 year బ్యాలెన్సా?
1 year balance మా బావ 2 years కూడా వేస్తాడు ఏమంటే.
1 year balance ఏరా. ఏంది నెంబర్ కొట్టు, కావేరీ నెంబర్ తెలుసా?
నంబర్ కూడా తెలీదు.
తెలుసు,
జల్దీ.
వేస్తాను చూడు,
అంత సీన్ లేదు, చెప్పిన
ఏ ఓరియా
ఏ చూద్దాం, బ్యాలెన్స్ చేస్తాడు వాళ్ళ బావ.
మాటలు అందరు చెప్పమంటే
బ్యాలెన్స్ చేసి నువ్వు బ్యాలెన్స్ చేస్తా లేదు చూద్దాం. ఏ
చూద్దాం ఉండు, దాన్ని తెలియాలిగా.
చెప్పనీకి అందరికి వస్తాయన్న మాటలు ఎవడు వేయడు.
ఏరా అరే ఇజ్జత్కి సవాల్ రే, నేను నీకు సపోర్ట్ చేస్తున్నా కొంచెం. అట్లని చెప్పి ఎరుపుకు తనాలు దిగినాకో కుడతా.
ఇదేనా?
అదే ఎస్ ఎస్ 1 year 3000 ఎంత ఉంటుంది 1 year?
ఎస్,
వేసేద్దాం.
వేసేయి
ఆఫ్టర్ ఆల్ నాకు ఇది
ఆఫ్టర్ ఆల్ వేసేయి వేసేయి. ఏయ్
పర్లా, డబ్బులు ఫరక్ బి మడ్డబి ఫరక్ నాకు కాదు.
రైట్ చూపి అటు చూపి.
ఓ సీరియస్లీ
Right yo 20 years transaction ID. Okay okay
అవసరం లే అన్న, నా లాక్
బేబీ నా ఫోన్లో బ్యాలెన్స్,
చూసావా?
ఓపెన్ చేసి
అరే వాడు ఎంత పిచ్చోడైతే నీకు వేస్తాడే. సరే ఆగు.
బేబీ నా ఫోన్లో బ్యాలెన్స్ అయిపోయింది.
స్కానర్ చూపి.
ఓ ఓ ఓ ఓ వద్దులే ఇక అబ్బా. సో
అరే నువ్వు నా ఫ్రెండ్ కాదా? అరే నా స్కానర్ పెట్టు.
నేను నీ దగ్గర డబ్బు ఉందనో నీ దగ్గర ఏదో ఉందని చెప్పి నిన్ను ప్రేమించలేదు, గుర్తుపెట్టుకో.
సో సో గాయస్ ఇప్పుడు Alwin గాడు వేసిన బ్యాలెన్స్తో మన కావేరి వాళ్ళు బాగా ఫోన్ చేస్తున్నాం ఇప్పుడు.
ఎప్పుడైనా నా తర్వాత వాళ్ళ బావదాని
ఏది ఏది పోయి బావా ఇదా?
బావాని ఉంటుందిగా.
ఓ బావా ఏ ఏ ఏ ఊకో తమాషాలు ఎప్పుడు చేయాలో తెలియదా నాకు, ఎప్పుడు ఆడాలో తెలియదా అని.
బ్యాలెన్స్ వచ్చిందని సరదా అంటే జిమ్లా. సరేలే
సారీ.
నువ్వు నా ఫోన్లో
మిత్ర అంతే జిమ్కి వెళ్ళని మరీ చేసేస్తుంది ఇది.
హలో
హలో మరదలా.
హలో బావా,
చెప్పు మరదలా.
ఏడున్నావు?
ఇంట్లో ఉన్నా.
ఏ ఆఫీస్కి పోలే ఈరోజు?
వెళ్ళేసి వచ్చిన ఈరోజు తొందరగా అయిపోయింది మరదలా.
మరి కాల్ చేయాలిగా, ఎప్పుడు చేసేవాడు, ఈరోజు ఏం చేయలే?
జస్ట్ ఒక 5 minutes వచ్చి ఫ్రెష్ అయినా మరదలా.
తిన్నావా? ఆర్డర్ పెట్టాలి ఏమైనా?
మా పంతం నడుమన వీడే నలిగిపోతుండే.
తిన్నా మరదలా.
బ్యాలెన్స్ డబ్బులు ఉన్నాయి కానీ
బ్రో హాయ్ బ్రో,
ఎవరు?
నేను అర్జున్ మాట్లాడుతున్నా, కావేరి వాళ్ళ అన్ననే.
చెప్పచ్చు.
ఎక్కడ ఎలా ఉన్నావు?
బాగున్నా, అంతా ఓకే.
అంత మంచిదేనా? జాబ్ ఎలా ఉంది ఇప్పుడు?
Okay fine.
అయితే బేసిక్గా నేను క్వశ్చన్ అడగాలి భయ, నేను ఎప్పటి నుంచి అడుగుదాం అనుకున్నా. ఇప్పుడు వస్తే మళ్ళీ కలుద్దాం కదా, తాగుదాం, థమ్స్అప్ గిమ్స్అప్.
వస్తా వస్తా, హైదరాబాద్ ప్లాన్ చేస్తున్నా రావాలని.
అంతేనా? మీ మరదలు పిలిస్తేనే రా.
అలాంటి అలవాట్లు లేవు మా బావకి.
తల్లి ఏంది లొల్లి జరగా.
పైన దిగొచ్చు.
అదే అంటే ఊకే కావేరి కలవరిస్తూ ఉంటుంది మా బావ మా బావ. అప్పుడప్పుడు సందులలో ఫోన్ మాట్లాడుకుంటూ మురిసిపోతూ నవ్వుతుంటుంది. సరేలే ఏదో ఒక ప్రేమ ముచ్చట్లు కానీ నేను కూడా చిన్నప్పుడు అట్లే చెప్తుండే కదా, అదే అనుకోని లైట్ తీసుకుంటుండే.
చిన్నప్పుడా?
అదే
అదే చిన్నప్పటి నుంచి కలిసి పెరిగాం కదా, మాట్లాడుతూ ఉండిద్ది.
అదే అదే అయితే అయితే నాకు మన బేసిక్గా మనకి కావేరి ఇప్పుడు నిన్ను లవ్ చేస్తుంది కదా,
ఏంటి
అదే మీ ఇద్దరిది ఎప్పటి నుంచి రిలేషన్షిప్ అంటున్నా నార్మల్గా, లైక్ ఎన్ని ఇయర్స్ అవుతుంది మీ ఇద్దరిది రిలేషన్షిప్?
రిలేషన్షిప్ ఏముంది అసలు, ఏం లేదు. మావ మరదల్లాగా నార్మల్ గా మాట్లాడుకుంటాం అంతే.
రిలేషన్ లేదు.
హలో.
రే ఏ ఆగు, కాదు అంటే మీ ఇద్దరు అవురా, కాదు మీ ఇద్దరు లవర్స్ కదా, లైక్ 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 అంటే లైక్ వైఫ్ అండ్ హస్బెండ్ లాగా లవర్స్ కాదా?
ఏమి లేదు ఆడ.
అయ్యో బ్రో నేను చెప్పేది కట్టేనా? నేను కావేరి చెప్తుంటది మా బావ అంటే నాకు ఇష్టం, మేము బావ లవ్ చేస్తున్నా అని చెప్తుంది.
ఆ అమ్మాయి నాకు ఆల్రెడీ ప్రపోజ్ చేసింది. చేసినప్పుడు నేను చెప్పిన, I mean అంటే రిప్లై కూడా ఏమి ఇవ్వాలా నేను. ఎందుకు ఇవ్వలేదంటే నేను ఆల్రెడీ రిలేషన్ లో ఉన్న వేరే వాళ్ళతో, అందుకని చెప్పి ఏమంటే ఏం బాధపడుతుందా అని చెప్పి నేను ఏమి మాట్లాడలా.
నువ్వు నువ్వు ఆల్రెడీ అచ్చా, నువ్వు ఆల్రెడీ రిలేషన్షిప్ ఉన్నావు, బట్ కావేరికి నువ్వు అంటే కొంచెం లైక్.
అది నాకు తెలుసు, ఆ పిల్లని బాధపడతా ఎందుకు అని చెప్పి నేను సరే పోనీ పోనీ మరదలే కదా అని చెప్పి నేను ఏమి అనకుండా అమ్మాయి మాటలకి మాట్లాడతా కామ వస్తున్నా.
అవునా? అయితే కావేరికి కొన్ని ఇప్పుడు వేరే వేరే ప్రపోజల్ వస్తుంటే చెప్తుంది నాకు మా బావ ఉన్నాడు అంటే నేను అనుకున్నా అచ్చా వాళ్ళు ఇద్దరు లవర్స్ ఉన్నారు, అదేనా కొంచెం క్లారిటీ చేసుకున్నాను. సో నువ్వు లవ్ మీ ఇద్దరు లైక్ నార్మల్ బావ మరదలే కానీ మీ ఇద్దరి మధ్య ఏమి లైక్ రిలేషన్షిప్ ఏం లేదు.
ఏం లేదు.
ఓకే ఓకే బ్రో, కలుద్దాం బ్రో, రా అప్పుడప్పుడు హైదరాబాద్కి ఎప్పుడైనా.
వస్తాను బ్రో.
Done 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 done. ఇది పట్టుకోవే.
నీ గూడు చెదిరింది,
నీ గుండె పగిలింది, పావురమా
ఎక్కడికి వెళ్ళావు? ఎక్కడికి
ఆవిడ్రి
ఫీల్ అవుతుంది అది మనది.
అవ్వాలి నేనైనప్పుడు లేదా?
అదే మా బావ అంటే నాకు ఇష్టం, మా బావ అంటే ప్రాణం, మా బావ కోసం చచ్చిపోతాను. మీ బావ ఏమో లేదు నాకు ఆల్రెడీ వేరే అమ్మాయి ఉంది అన్నాడు, మరి ఏంటి ఇది నాకు అర్థమైతలేదు.
గంటలు గంటలు బావా?
అట్లా కాదన్న, ఇప్పుడు నేను ఇట్లా ఉన్నందుకే కదా వాడు అట్లా నా వెనకతలు పడుతూ వాడు అట్లా దూకిండు. ఏమైనా అయితే అన్నా మన మీదకి వస్తుంది, మనమే కదా సఫర్ అవ్వ ఇంతగా ఇప్పటి నుంచి కలిసి ఉండేవాళ్ళం అన్నా.
నేనే అదే
మరి బాగున్నాడు ఎందుకు చెప్పావు?
పోనీ నేను ఏమైనా చెప్తున్నా నా లవ్వుకి ఇవ్వని ఏం చెప్పలేక యాజ్ ఎ ఫ్రెండ్గా మాట్లాడుతున్నా, వాడు అట్లా ఫీలింగ్ పెంచుకుంటున్నాడు. ఇట్లా అయినా సరే మా బావతో ఉంటే వాడు ఒక మారుతాడేమో అనుకుని నేను అట్లా మాట్లాడుతున్నా అన్నవా.
వాడి కోసం అబద్ధాలు ఎందుకు చెప్తా తల్లి, నువ్వు నిజాలు నిజాలు చెప్పాలి కదా. మీ బావ
అమ్మా, నువ్వు ఏడవ మాకు ఫస్ట్ థింగ్. మీ బాబన్న ఎవడన్నా నేను పడక పడక నువ్వు ఏడవ మాకు.
ఇప్పుడు అది ఏడిస్తే నీకేమైతుందిరా? నరాలు పొంగిపోతున్నాయా, రక్తం ఉడికిపోతుందా?
అన్నీ వస్తుంది కదా, నా కంట్లో నీళ్ళు చూడలేనురా.
Alwin గాడి కళ్ళలో వచ్చొస్తుంది.
కాదు వాడు అంత మంచి ప్రేమిస్తున్నాడు కదా, మనకు ఒకసారి ఛాన్సెస్ ఏమైతుంది వద్దా లైటా?
ఇయ్యనన్నా.
దానికి ఇష్టం లేనప్పుడు ఎందుకన్నా ఫోర్స్ చేస్తున్నా?
ఏ నేనేం ఫోర్స్ చేస్తలేనే చెప్తున్నా.
ఇన్ని రోజులు బావ డ్రామా ఒక డ్రామా ఆడింది, ఇప్పుడు ఎలాగో జిమ్కి వెళ్తుంది కదా, జిమ్ లో ఒక సెట్ చేసుకుని చెప్పి ఇంకో 4 రోజులు అది ఆడిస్తుంది.
సరేనా, ఇప్పుడు
నువ్వు తిన్నంగా మాట్లాడు, అర్థమవుతుందా?
మాట్లాడద్దురా రే ఎర్రోడా.
సెట్ చేస్తారా? నువ్వెవడివి? ఏ నీకు సెట్ చేస్తా.
చేసుకుంటా బరాబర్, ఇప్పుడు చేసుకుంటా. ఆ థాటే రాలేదు ఇప్పుడు నాకు, ఆ థాటే చేసుకుంటా బరాబర్.
ఏం సెట్ చేసుకో? ఏ, జిమ్లో ఏమన్నా తమాషాలు చేసినట్టు తెలిసింది అనుకో,
మన మా ఇష్టం,
వాడు అన్న వాడు అన్నంత మాత్రం సెట్ చేసుకుంటామా?
మన ఇద్దరు సెట్ చేస్తా. నువ్వు నన్ను పట్టించుకోకపోతే నేను బి సెట్ చేసుకుంటా.
నేను రాలేతేసానా ఆడి మీద
సెట్ చేసుకో. ఎవరి మీద ఎత్తేస్తావే? అట్లేపు.
వచ్చేలా పోయాలి ఇంకా చల్లగా రాని కూడా రాటు వచ్చలకి.
మధ్యలో నువ్వు కూడా
ఏ
పగిలిపోతురా రే, నోటికొచ్చింది వాగితే.
సరే కానీ
ఇట్లాంటి పిచ్చి పుష్ప మాటలు మాట్లాడి మళ్ళీ లవ్వుడు లవడా అనుకొని
లవ్వుడు కాదు లవ్వు.
అది లవ్వు లవడా అనే లవ్వు లవడా అంది.
సరే, ఇప్పుడు ఏంది అలా బావ లేడంటే ఇప్పుడు నువ్వు ఏమంటున్నావు?
నీకు ఏ నాకు తెలుసు ఇబ్బంది పెట్టాల్సిన పని ఇంకేంటి రా, ప్రేమించేస్తున్నట్టే ఇంకా పడిపోయి చూస్తా ఉండు నువ్వు కొన్ని రోజులు అంతే.
ఇంకోసారి ఆ పిల్లని ఇబ్బంది పెట్టద్దురా, నేను చెప్తున్నా.
నా ఇప్పుడైతే క్లారిటీ వచ్చేసింది.
ఏంటి ఎర్రోడు ఈడే. అరే నువ్వు అసలు
పబ్లిక్ లో
ఇన్ని రోజులు
అరే వీడు
చూసిన వాళ్ళు అది ప్రేమ అనుకోర్రా, ఈడే పిచ్చాడు అయిపోయాడు అనుకుంటారు.
మరి
వీడు వీడు
సైకో అనుకుంటారు.
అయిపోయినా ఈ మాయలో పడిపోయినా అయిపోయినా.
వీడు ఒక ఏ ఏంట్రా వీడు ఒకప్పుడు అజ్జు నువ్వు ఎట్లా అంటే అట్లా, నువ్వు ఏదంటే అది, నువ్వు ఎట్లా అడుగేస్తే అట్లా అడుగు. సరే నా అడుగు జాడలు నడుస్తాడు అనుకుంటే నా అడుగులో ఇట్లుండాడు.
నీ అడుగులో నడిచిందానికి మొట్ట చిక్కింది.
మనం డైరెక్ట్ పోదాం పోరి, పడతావా పడకపోతే చల్ల ఇది పో అని చెప్పి ఇంకో దాన్ని సెట్ ఎవడేచిండు నేనా?
నువ్వు ముందున్నాను మరి నా దగ్గరికి ఎందుకు ఏడ్చినావు? ఏడో పోతే అయిపోతుండే.
అదేదో అప్పుడు ఏడ్చినా కానీ అప్పుడు పడ్డా కాబట్టి ఏడ్చినా. నువ్వు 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 ఒకవేళ నువ్వు అంటే లైట్ తీసుకుంటుంటే నేను
పడలేదు ఎందుకు ఏడ్చినావు? నేను నువ్వు అన్నందుకు నువ్వు ఏడ్చినావు.
అరే అది నువ్వు పడినందుకు ఏడ్చింది, పడకుండా నేను ఏడుతున్నాను బాబు, దానికి అది కూడా రావట్లా.
అరే దానికి ఇష్టం లేనప్పుడు నువ్వు ఫోర్స్ చేసి టార్చర్ చేయకురా.
నిన్ను సెట్ చేస్తారా? నేను కావేరి ఎట్లన్నా నీకు సెట్ చేస్తారా?
సరే కానీ ఏదైనా కానీ ఏదైనా చేసుకుని కానీ గొడవలు పడకండి,
అయిపోయింది. ఫ్రెండ్షిప్లో మార్చాలంటే పండు తగ్గదు.
వద్దే
ఏ అన్నా నాకు అస్సలు అవసరం లేదన్నా,
ఫ్రెండ్స్ లాగానే ఉండండి. ఫ్రెండ్స్ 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 వద్దంటే
అది కానీ మూర్చిపోమంటారు చూడు చల్లగా
ఏ
ఫ్రెండ్స్ కూడా వద్దమ్మో.
వద్దు, మాకు ఫ్రెండ్ ఫ్రెండే లవ్ అవుతుంది.
ఆ ఫ్రెండ్స్ గా ఉంటూనే ఇట్లా సెకండ్ ఇచ్చిన అరే చెయ్యి కలిసిందిరా, చెయ్యి మర్చిపోలేకపోతున్నాను రా అని ఇంకా పెంచుకుంటాడు ఫీలింగ్స్.
చేతులు ఒకసారి,
ఆల్సో తంతా ఈడ
ఇచ్చిన పట్టు పట్టురా ఇచ్చిన.
సరే రే,
మళ్ళీ నా జోలికి వచ్చావంటే.
తర్వాత నీకే యూజ్ ఉండదు మరి.
ఇంకోసారి దూకుడు గీకుడు ఏమైనా తమాషాలు చేసినావు అనుకో మంచిగా ఉండదు, అర్థమైందా?
ఇంకా దూకాల్సిన పని లేదురా, కౌగులించుకుని పడుకోవడం ఇంకా లేట్.
నేను సరదాగా నేను ఎన్ని రోజులు నిజంగా చెప్పాలంటే వీళ్ళకి దీనికి ఇలా బాగున్నాడు కదా అట్లా ఇబ్బంది పెట్టారు తప్పు అనుకున్నా కానీ ఇదే మా బావ నాకు ఇష్టం,
అరే చక్కగా మాట్లాడరా.
నంగనాచి
ఇది కూడా అబద్ధం ఏం ఆడలేదు. నాకు మా బావ ఇష్టం అన్నది కానీ మా బావకి నీ ఇష్టం అని నాకు ఎప్పుడు చెప్పలే, మా బావ నాకంటే ఇష్టం అని చెప్పింది.
అఫ్ కోర్స్ మరదలకి బాగా ఇష్టం ఉంటారు కదా.
నాకు కూడా బాగా ఇష్టం, మీ అన్న ఇష్టం నాకు పిచ్చి.
నాకు బావ లేరు,
Akhil I love you.
నాకు బావ లేరు.
సరే గాయస్,
బావా I love you. నువ్వు నన్ను లవ్ చేయకపోయినా చేయకపోయినా నేనైతే ఎప్పుడు నీ లవ్ చేస్తూనే ఉంటా.
fire girls propose వెళ్ళి ప్రేమించు ఇప్పుడు మీ బావ.
అరే మాటలు ఇస్తావేమో, నేను కర్ర తీసుకోడతా, అర్థమవుతుందా?
దమ్ముంటే కొట్టలేదు కొట్టు, ఎంత ముద్దుకుంటో తెలుసు కొట్టినా కానీ
కొట్టాను, కొట్టు కొట్టు కొట్టు.
ముఖం చూస్తేనే నువ్వు అలా అనిపిస్తుంది.
అయ్యా రే వద్దురా రే పాప బాధపడుతాడు. సరే గాయస్ మీరు జిమ్కి వెళ్ళిపోండి పోండి.
నడవండి దేవుడి గాని మాటలే.
బా ఎంత బే వెళ్ళిపోతానా అనిపించింది రా బాబు, వదిలేసి. అర్జున్
ఏంది
Baby రోజు అక్కడ స్విమ్మింగ్ లో దూకిండు.
ఇంకా పడిపోవాల్సింది
రైట్ తీసుకో. సరే గాయస్, ఈ Alwin గాడు ఇంకా kaveri పడుతూనే ఉంటాడు.
నా జోలికి ఇంకోసారి వస్తే ఇంకా
ఏ.
పడతానే ఉంటుంది.
అన్న.